అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ చిన్న పద్యం వినండి. దీనికి నేను ఎందుకు చెప్పానో కూడా రీజన్ చెప్తాను. ఇచ్చునదే విద్య, రణమున జొచ్చునదే మొగతనంబు, సుకవీశ్వరులన్ మెచ్చునదే నేర్పు, వాదుకు వచ్చునదే కీడు సుమ్ము వసుదను సుమతి. అంటే ఈ భూమి మీద ధనం ఇచ్చేదే విద్య. అంటే కోటి విద్యలు కూటి కొరకు అంటారు కదా, ధనం ఇచ్చేదే విద్య. యుద్ధభూమిలో చొరబడేదే పౌరుషం. అంటే మొగతనం అంటే ఇంక వేరేలాగా మీరు ద్వంద్వార్థాలు తీయకండి. యుద్ధంలో పోరాడలేని వాడికి పౌరుషం ఎక్కడుంది? అందుకని యుద్ధభూమిలో పోరాడేవాడికే పౌరుషం ఉంటుంది. గొప్ప కవులు కూడా మెచ్చేదే నేర్పరితనం. అంటే కవులను సైతం నువ్వు మెప్పించగలిగేదే నేర్పరితనం. అనవసరంగా వాదులాటకి వెళ్ళావనుకో తగువులు వస్తాయి, మనశ్శాంతి కరువవుతుంది. ఇదండి. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇచ్చునదే విద్య, ఇచ్చునదే విద్య అంటే ధనం ఇచ్చేదే విద్య. మన రాష్ట్రంలో లేదా మన దేశంలో, మన పొరుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా చూసుకుంటే నిజంగా మనం చదువుకున్న విద్య మనకు కూడిపెడుతుందా అండి? మనం చదువుకుంటే ఒక ప్రైవేట్ ఉద్యోగాలు ఓకే అండి, ఉంటాయి, చాలామంది ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్తారు. కానీ ఒక టీచర్ పోస్ట్ నిజంగానే విద్య నేర్పించే ఒక ఉపాధ్యాయుడిగా అవ్వాలి అనుకుంటే, లేదంటే ఒక ఉపాధ్యాయురాలుగానో ఒక ఉపాధ్యాయుడిగానో అవ్వాలి అనుకుంటే ఎన్ని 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 దాటుకుని వెళ్ళాలండి. ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రూల్ పెడుతున్నారు. లాస్ట్ టైం ఏం చేశారు, ఇదివరకు టెట్ ఉండేది కాదు, తర్వాత టెట్ పెట్టారు. సరే TET okay, central government release చేసింది, టెట్ పెట్టాలి, సరే టెట్ పెడుతున్నారు. కానీ నార్మలైజేషన్ ఎవరు తీసుకొచ్చారండి? లాస్ట్ టైం 2025లో నార్మలైజేషన్ అనే విధానం తీసుకొచ్చారు. తర్వాత మొత్తం అందరికీ ఎన్ని షిఫ్ట్లు, ఒక్కొక్క సబ్జెక్ట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఒక్కసారి కాదు ఎగ్జామ్ పెట్టేది, 4 షిఫ్ట్లు, 3 షిఫ్ట్లు, 5 షిఫ్ట్లు, 10 షిఫ్ట్లు అలాగ తీసుకొచ్చారు. మళ్ళీ ఇంకా ఏం తీసుకొచ్చారంటే జీవో నెంబర్ 77 ఇదొకటి, మళ్ళీ జీవో నెంబర్ 117 అదొకటి. ఇలాంటివన్నీ తీసుకొచ్చి నిరుద్యోగ ఉపాధ్యాయుల మీద రుద్దుతున్నారు. ఇంకొకటి 2025 డీఎస్సీ ఇలా చేశారు. ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే 2026 డీఎస్సీ 2000 పోస్టులు ఇస్తారా, 3000 పోస్టులు ఇస్తారా, 2500 పోస్టులు ఇస్తారా, 33,000 పోస్టులు ఇస్తారా, 10,000 పోస్టులు ఇస్తారా అని ఒక క్లారిటీ లేదు. పూటకొక మాట, గంటకొక మాట. ఎందుకు ఇలా? మీకు ఇన్ని పోస్టులు ఇస్తామని క్లారిటీగా చెప్పొచ్చు కదా. చెప్పకుండా ఏం చేస్తున్నారంటే ఈ కోచింగ్ సెంటర్లు వాళ్ళు సంపాదనకి ఈ మధ్యన సంపాదన తక్కువైనట్టుంది ఉద్యోగాలు నోటిఫికేషన్ అయిపోయాక. అందుకనే కోచింగ్ సెంటర్ల వాళ్ళు బాగు కోసం మళ్ళీ ఈరోజు 2500 అని ఒకసారి, 3000 ఒకసారి అలా చెప్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడేం చెప్తున్నారు మన విద్యాశాఖ మంత్రి గారు? ఈసారి చాలా బాగా నార్మలైజేషన్ రద్దు చేసేస్తాము, జీవో నెంబర్ 77 తీసేస్తాము, ఇవన్నీ చెప్తున్నారు. ఏం లాస్ట్ టైం ఎందుకు నార్మలైజేషన్ పెట్టారు? అప్పుడు మేమందరం అన్యాయం అయిపోయాం. ఎందుకు మరి లాస్ట్ టైం కూడా నార్మలైజేషన్ తీయండి, నార్మలైజేషన్ తీసేసి మళ్ళీ ఎగ్జామ్ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయండి 2025. మరి ఇది అన్యాయం కాదా? మరి ఇప్పుడు ఎందుకు నార్మలైజేషన్ తీసేయాలి? అప్పుడు నార్మలైజేషన్ తీసేస్తే ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు? 2025లో నార్మలైజేషన్ ఎందుకు తీసుకొచ్చారు? ఎంతమంది అన్యాయం అయిపోయారు దీనివల్ల? ఎంతమంది అన్యాయం అయిపోయారు సార్ దీనివల్ల? ఇలా మీకు నచ్చినప్పుడు మళ్ళీ కొత్తగా ఇంగ్లీష్ అంట, కంప్యూటర్స్ అట. అసలు మీకన్నా బుర్ర పనిచేస్తుందండి? ప్రతిసారి ప్రతిసారి ఎవ్రీ ఇయర్ మారుస్తారా సిలబస్? సార్ టెక్స్ట్ బుక్లు మారాయి, మళ్ళీ ఇంగ్లీషు, మళ్ళీ ఇవన్నీ తీసుకొస్తున్నారు. అసలు ఏంటండి ఇది? మీకు ఎవరండి సలహాలు ఇచ్చేది? లేదంటే మీ బుర్రతోనే ఆలోచిస్తున్నారా? నాకైతే అర్థం కావట్లేదు. కానీ మరి ఈ డీఎస్సీ ఏమవుతుందో చూడాలి. అందరూ స్టార్ట్ చేయండి. 10,000 పోస్టులు అంటున్నారు కదా, స్టార్ట్ చేయండి. చదువుకోగలిగే వాళ్ళందరూ చదువుకోండి.